కేపీ చావు బతుకుల్లో ఉండటంతో చెర్రీ చాలా బాధపడుతూ ఉంటాడనమాట. ఇంకా మీరా కూడా వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయి, అన్నయ్య ఆయన్ని ఎలాగైనా బతికించన్నయ్య, ఆయన్ని ఇంకేదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్దాం అన్నయ్య అనేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అమ్మ మీరా, కేపీకి ఏం కాదమ్మా, ఇదే పెద్ద హాస్పిటల్, నువ్వు ధైర్యంగా ఉండమ్మా అనేసి శరత్చంద్ర అంటూ ఉంటాడనమాట. ఇంకా ఇంకో పక్క అయితే శారద అయితే గుడికెళ్ళి దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటుందన్నమాట. స్వామి ఎలాగైనా ఆయన్ని బతికిచ్చు, అసలు నేను అడిగింది విడాకులే కదా, అసలు భౌతికంగా మేము కలిసే ఉంటాం కదా, దానికే ఆయన అయితే చనిపోవాలనుకోవాలా అనేసి శారద ఏడుస్తూ ఇంకా గుళ్ళో నుంచి బయటకు వస్తనమాట. అక్కడున్న స్వామీజీ అయితే శారదతో మాట్లాడుతూ ఉంటాడు. తల్లి, అసలు నీ మెల్లో తాళి పడినప్పటి నుంచి నీకు కష్టాలే కష్టాలు, నీకు ఇవ్వడం తప్ప తీసుకోవడమే తెలియదు అసలు. నీ రక్త సంబంధీకులే అసలు నిన్ను మీ ఆయన్ని దూరం చేయాలనుకుంటున్నారు. అసలైనా కానీ ఈ సమస్య ఎవరి వల్ల వచ్చిందో నువ్వైతే వాళ్ళని ఎప్పుడూ నిందించలేదు, నీ అంతట నువ్వే బాధపడుతున్నావు అనేసి ఇంకా స్వామీజీ అంటూ ఉంటే, మీరు చెప్పిందంతా కరెక్టే స్వామి, అసలు ఆయన్ని బతికించుకునే మార్గం చెప్పండి అనేసి ఇంకా శారద అంటూ ఉంటుందన్నమాట. ఈ ఊరి చివర ఉన్న కొండాలమ్మ గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకోమ్మా, మీ ఆయన బతుకుతాడు అనేసి ఇంకా స్వామీజీ చెప్పడంతో ఇంకా శారద అయితే సరే అని బయలుదేరిద్ది అనమాట. దూరం నుంచి ఇంకా మీరా కూడా స్వామీజీ మాటలంతా వింటదనమాట. ఇంకో పక్క అయితే భూమి గగన్ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంటి బావా హాస్పిటల్లో గొడవ నువ్వు చేసేది అనేసి భూమి అంటూ ఉంటే, నీకు గొడవలా కనిపిస్తుందా భూమి, వాళ్ళు మా అమ్మ పైన ఎంతెంత నిందలు వేస్తున్నారో చూసావు కదా, అసలు ఆ కృష్ణప్రసాద్ చచ్చిపోయినా బాగుండు, అసలు ఇలా విడాకులు ఇవ్వకుండా మాకైతే ఎందుకు ఇంత టార్చర్ పెడుతున్నాడు అనేసి గగన్ అంటూ ఉంటే, అసలు అయినా బావా మామయ్య చనిపోవాలని నువ్వు అనుకోవద్దు, అసలు మామయ్య లేకుండా అత్తయ్య అయితే అస్సలు ఉండనే ఉండలేదు, అసలు విడాకులు ఇవ్వలేకపోవడానికి అసలు మామయ్యకైతే అత్తయ్య మీద ఎంత ప్రేమ ఉందో తెలుసా అసలు అనేసి భూమి అంటూ ఉంటే, ఆయనకి ప్రేమ లేదు ఏమీ లేదు భూమి, మమ్మల్ని టార్చర్ పెట్టడమే ఆయన లక్ష్యం అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటాడనమాట. ఈలోపు శారద భూమికి ఫోన్ చేస్తానమాట. అమ్మ భూమి, నేను ఊరి చివరున్న గుడికి వెళ్తున్నాను, నాకు తోడుగా రమ్మ అనేసి శారద అంటూ ఉంటే, వస్తాను అత్తయ్య అనేసి ఇంకా భూమి ఫోన్ పెట్టేస్తానమాట. ఏంటి భూమి అమ్మ ఏం చెప్పింది అనేసి గగన్ అంటూ ఉంటే, ఏం లేదు బావా, అత్తయ్య అయితే గుడికి వెళ్తుందంట, నన్ను తోడుగా రమ్మంది, నేను వెళ్తాను అనేసి ఇంకా భూమి వెళ్ళబోతూ ఉంటే, ఇంకా ఆగు భూమి నేను వస్తాననేసి గగన్ అంటాడనమాట. నువ్వు వద్దు బావా, అసలు మామయ్య కోసం మీ అమ్మ మొక్కు తీర్చుకుంటూ ఉంటే నువ్వు చూడలేవు, నేనే వెళ్తానని చెప్పేసి ఇంకా భూమి కూడా గుడికైతే బయలుదేరిద్ది అనమాట. ఇంకో పక్క అయితే అపూర్వ శరత్చంద్రకు ఫోన్ చేసి, బావా కేపీకి ఎలా ఉంది అనేసి అపూర్వ అడుగుతూ ఉంటే, ఇంకెలా ఉంటుంది అపూర్వ, అసలు నీ వల్లే కేపీ అయితే చావు బతుకుల్లో ఉన్నాడు, ఇప్పుడు అర్థమైందా, కేపీ అయితే విడాకులు ఇవ్వడానికి సిద్ధంగా లేడు, చావనైనా చస్తాడు, నీ వల్లే ఇలా జరిగింది అనేసి ఇంకా శరత్చంద్ర అంటూ ఉంటే, సారీ బావా అసలు కేపీ ఇలా చేస్తాడని నాకు తెలియదు అనేసి అపూర్వ అంటదనమాట. అసలు ఏదైతే అదైంది, అసలైతే గగన్ భూమిలో పెళ్లి జరిగేది నాకు ఇష్టం లేదు, నువ్వు ఎలాగైనా ఈ పెళ్ళి నాపు అని చెప్పేసి శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడనమాట. అమ్మాయి అసలైతే ప్రశ్న జవాబు రెండు అల్లుడే అడుగుతాడేందమ్మాయి, ఆ కేపీ చచ్చిపోతే కానీ ఈ పెళ్ళి ఆగదమ్మాయి ఖచ్చితంగా అనేసి ఇంకా గోరింటాకు అంటూ ఉంటే, అయినా మీరా విధవరాలు అయిపోదా ఆ కేపీ చచ్చిపోతే అనేసి ఇంకా గోరింటాకు అంటూ ఉంటే, ఒకరి బాధతో మనకేం పనమ్మాయి, కేపీ చచ్చిపోతేనే ఇంకా భూమిపైన నింద పడిద్ది, భూమి ఇంట్లోకి అడుగు పెట్టకముందే మామయ్యని మింగేసిందనే నింద కూడా భూమిపైన పడిద్ది అనేసి ఇంకా మన గోరింటాకు సలహా ఇస్తే, అవును పిన్ని కేపీ అయితే ఎలాగైనా చంపేస్తాను అనేసి ఇంకా మన అపూర్వ అయితే ఇంకా అంటూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క శారద భూమి వాళ్ళైతే ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిపోయి మొక్కు తీర్చుకోవడానికి రెడీ అవుతారనమాట. ఇంకా మీరా కూడా గుడి దగ్గరికి వెళ్ళిపోయి మొక్కు తీర్చుకోవడానికి శారద పక్కన నిలబడిద్ది అనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.